Telangana working journalist federation state committee ఇచ్చిన పిలుపు మేరకు వరంగల్ జిల్లా
కొంచెం ఇంకా జరగండి.
అక్రిడేషన్ కార్డు ఇప్పటికీ 3 సార్లు వాయిదా అయింది. 1 ఇయర్ లాస్ట్ పనిచేయడం. ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అన్ని జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్లకు వర్కింగ్ జర్నలిస్టులు సంబంధించినటువంటి నివేశన స్థలాలను పరిష్కరించాలని చెప్పేసి, అదేవిధంగా అక్రిడేషన్లు ఇప్పుడు సంవత్సరం నుంచి అనేక వాయిదాలలో స్టిక్కర్స్ అతికించడం వల్ల వర్కింగ్ జర్నలిస్టులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి వెంటనే కొత్త అక్రిడేషన్ కార్డులను మంజూరు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో పలు ప్రాంతాల్లో, పలు మండలాల్లో నివేశన స్థలాలకు సంబంధించినటువంటి సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నాయకత్వంలో ఈ రోజున అన్ని జిల్లా కేంద్రాల్లో జర్నలిస్టులు, వర్కింగ్ జర్నలిస్టులు అందరం కూడా ఈ వినతి పత్రాలు కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో జిల్లాకు సంబంధించినటువంటి నలుమూలలో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కూడా ఇందులో భాగస్వాములై దీన్ని విజయవంతం చేయడానికి విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా ప్రధానంగా వరంగల్ నగరంలో కూడా తీవ్రమైనటువంటి సమస్య ఉంది. డబుల్ బెడ్రూమ్లు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించింది. కానీ అవి మరి ఇక్కడ స్థానిక రిపోర్టర్లకు, అర్హులైన జర్నలిస్టులకు ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రి కానీ మరి వీరందరూ కూడా పట్టించుకోకపోవడం వల్ల తీవ్రమైనటువంటి పెండింగ్ సమస్యగా పడిపోయింది. వెంటనే వరంగల్ తూర్పు జర్నలిస్టులకు ఆ డబుల్ బెడ్రూమ్లను కూడా వెంటనే పంపిణీ చేయాలని చెప్పేసి మంత్రిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నాయకత్వంలో మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు Podeti Ashok, TWF Warangal unit ప్రెసిడెంట్ను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టీడబ్ల్యూజేఎఫ్ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడానికి కార్యక్రమం పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా వరంగల్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జర్నలిస్టులకు రాష్ట్ర ప్రభుత్వం అక్రిడేషన్ కార్డులు ఇవ్వడంలో తీవ్ర జాప్యం చేస్తుంది. ఇప్పటికే 2 ఏళ్ల నుంచి రెన్యువల్ పేరిట జాప్యం చేసుకుంటూ వస్తుంది. దానిని వెంటనే అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి టీడబ్ల్యూజేఎఫ్ డిమాండ్ చేస్తుంది. దాంతోపాటు ఎంతో కాలంగా హెల్త్ కార్డు సంబంధించిన ప్రధానంగా సమస్య ఉన్నది. ఆ సమస్య రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కలెక్టర్ గారిని కోరినాం. హెల్త్ కార్డులు ప్రైవేట్ హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేయడం లేదు. ఆ పనిచేయని కార్డులను వెంటనే పునరుద్ధరించి జర్నలిస్టులందరికీ హెల్త్ కార్డు సంబంధించిన అది అస్యూరెన్స్ ఇవ్వాలని చెప్పేసి టీడబ్ల్యూజేఎఫ్ తమ ఈ డిమాండ్లలో చెప్పడం జరిగింది. అంతోపాటు ప్రధానంగా ఇండ్ల స్థలాలు, డబుల్ బెడ్రూమ్ సంబంధించిన కేటాయింపులో జర్నలిస్టులకు ప్రభుత్వం ఇచ్చిన హామీని ఇప్పటి వరకు 2 ఏళ్ళైనా నెరవేర్చలేదు. కాబట్టి ఇప్పటికైనా అర్హులైన జర్నలిస్టులందరికీ నివాస స్థలాలు, డబుల్ బెడ్రూమ్ల కేటాయింపు చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. వరంగల్ నగరంలో దేశపేటలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ప్రభుత్వము అర్హులైన వారందరికీ ఇవ్వాలని చెప్పేసి, ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మరోమారు డిమాండ్ చేయడం జరుగుతుంది.